విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పరిషత్ కార్యాలయంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభమైంది ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మొక్కలు నాటారు అలాగే పరిసరాల పరిశుభ్రతపై ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు ప్రజలు పరిశుభ్రతపై దృష్టి సారించాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ పీరుబండి హైమావతి టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు జడ్పీటీసీ నాయకులు అధికారులు పాల్గొన్నారు మనందరికీ తెలుసు గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో జన్మభూమి అదే ప్రాథమికంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతి నెల వారంలో ఒకరోజు నెలకు రోజు రాష్ట్రం అంతా కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మన ప్రదేశాలు మన ఆంధ్ర మన ఆఫీసెస్ కానీ మన గ్రామాలు కానీ మన పట్టణాలు కానీ మనకున్న పిల్లలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అనే విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన దానిని అందరూ కూడా స్వాగతిస్తూ అది అనుసరించాలని తెలియజేసుకుంటాను